హాయ్, హలో, నమస్తే, welcome back to my channel AnuPataka Manu. మిర్చి కా సాలన్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మీడియం సైజ్ 2 ఆనియన్స్ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మిర్చి బజ్జీ ఉంటుంది కదా, ఆ మిర్చితోటైతే మిర్చి కా సాలన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అవి కట్ చేసి నేను పక్కన పెట్టుకున్నాను. కరివేపాకు, ఇప్పుడు డ్రై రోస్ట్ చేసుకున్న పల్లీలు, నువ్వులు ఒక జార్లోకి తీసుకొని నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసి ఆవాలు, ఎండుమిర్చి వేగగానే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, మిర్చి, కరివేపాకు, మెంతి పొడి, పించ్ ఆఫ్ గరం మసాలా, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో మనం 2 టేబుల్ స్పూన్ కారం, 1.5 స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకొని మరొకసారి కలపాలి. ఇందులో హాఫ్ స్పూన్ ధనియా పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టిన ఏదైతే పల్లి నువ్వులు ఉందో ఇది యాడ్ చేసుకోవాలి. ఇది సిమ్లో ఉంచి మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు మనం సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్ పైకి వస్తే మనకైతే మిర్చికా సాలన్ అయితే రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే మనకైతే మిర్చికా సాలన్ రెడీ.